Hello all, welcome to my channel. ఈరోజు మీకు దొండకాయ పోపు వేసిన కూరని చూపిస్తున్నాను. ఇది లంచ్ బాక్స్లోకి, రోటీలోకి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. ముందుగా దొండకాయల్ని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లో ఈ కట్ చేసుకున్న దొండకాయ ముక్కలన్నిటిని వేసుకోవాలి. ఈ కుక్కర్లో పెట్టుకోవడం వల్ల కూర చాలా తొందరగా అయిపోతుంది. అదే విడిగా ప్యాన్లో చేస్తే ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని కొంచెం నీళ్లు కూడా వేసుకోవాలి. ఉప్పు ముక్కలన్నిటికీ పట్టే వరకు కలుపుకొని ఇప్పుడు ఒక వన్ ఫోర్త్ గ్లాసు నీళ్లు వేసుకుంటే ముక్కలు మాడిపోకుండా బాగా ఉడుకుతాయి. అప్పుడు ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉంచి ఆఫ్ చేసేస్తే ఉడికిపోతాయి కూర ముక్కలన్నీను. ఈ కూర ముక్కలు ఉడికే లోపల ఒక ఉల్లిపాయ తొక్క తీసి బాగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మూకుడు పెట్టి వేడెక్కిన తర్వాత అందులో కొంచెం నూనె వేసి దానికి కావాల్సిన పోపు సామాన్లు మినప్పప్పు ఒక రెండు స్పూన్స్, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయ ముక్కలు, ఈ పన్ని కూడా ఈ పోపు అంతా కూడా నూనెలో వేసి బాగా వేయించుకోవాలి. ఈ వేసిన పోపులన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వస్తే కూర టేస్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది. కూరకి మంచి టేస్ట్, ఫ్లేవరు అన్నీ కూడా ఈ పోపులోనే ఉంటాయి. అందుకని పోపును బాగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని ఒకసారి కలిపిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నిటిని కూడా అవి పోపులో వేసేసుకోవాలి. వేసుకొని ఈ పోపులో ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఈ ఉల్లిపాయ ముక్కలకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్లనే ఉల్లిపాయ ముక్కలు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు స్టవ్లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడు కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా అందులో నీళ్లు రాకుండా ఉత్తి దొండకాయ ముక్కలు వచ్చేలాగా తీసి వేసుకోవాలి ఇందులోను.
ఈ రకంగా మొత్తం దొండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. స్టవ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే దొండకాయల్లో ఏమైనా తడి ఉంటే ఆ తడి అంతా పోతుంది. పోయి తొందరగా ఫ్రై అయిపోతుంది కూర. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మొత్తం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కూర రెడీ అయిపోతుంది. కూర ఈ రకంగా మొత్తం ఫ్రై అయిపోయింది అంతాను. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు దీంట్లో కొంచెం కారం, ఎండుమిరపకాయలు వేయించి పౌడర్ చేసుకున్న కారం అయితే బాగుంటుంది. లేకపోయినా డైరెక్ట్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోవచ్చును. అలాగే మెంతులు వేయించి చేసిన పొడి ఉంటే వన్ పించ్ వేస్తే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. లేకపోయినా సరే వదిలేయచ్చు దాన్ని. ఇది కూర కంప్లీట్ అయిపోయింది ఈ రకంగాను. ఇది చాలా ఇలా అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుంటే రెడీ అయిపోతుంది కూర అంతాను. దీన్ని అన్నంతో కానీ రోటీతో కానీ ఎలాగైనా తినచ్చును. ఇదిగోనండి దొండకాయ కూర. కుక్కర్లో పెట్టినా కూడా ఎక్కడ ముద్దవకుండా బాగా వచ్చింది. Thank you for watching.